Hi hello welcome to my channel అండి. ఈరోజు ఒక మంచి కొత్త అంటే హెల్దీ రెసిపీ, పిల్లలకు రోజుకొక లడ్డు తింటే చాలండి. సో అది ఎలా ప్రిపేర్ చేద్దామో ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసమైతే బాలామృతం మనకు అంగన్వాడీలో ఇస్తారు కదా చిన్న పిల్లలకు. సో అది ఇంకా దీంట్లో కావాల్సిన వేయించుకున్న నువ్వులండి, అలాగే బెల్లం. దాన్ని మనం తీసుకున్న క్వాంటిటీకి బట్టి ఇంతనైతే ఏం చూపించలేదండి. జనరల్గా మనం వేరే రెసిపీస్ లడ్డు ఎలా చేస్తామో మనకు తగ్గట్టుగా స్వీటు. ఇది వచ్చేసి నెయ్యి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంట్లో మేమే మా అత్తమ్మనే నెయ్యి ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా వేరుశనగ పల్లీలు పొట్టు తీసినవి. ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో నెయ్యి అయితే వేసుకొని, ఇంకా ఎంతగా అని కాకుండా మా అత్తమ్మ ఇంకా ప్యాకెట్తో అయితే వేసేసుకొని వేయింపుతుంది అన్నమాట. చూడండి మంచిగా ఇది నెయ్యిలో అయితే ఒక త్రీ ఫోర్ ఫైవ్ మినిట్స్ అట్లా మంచిగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం జనరల్గా రవ్వ లడ్డు చేస్తే ఎట్లయితే వేయించుకుంటామో అట్లా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మధ్యలో ఇంకా మంచిగా కొంచెం నెయ్యి వేసుకుంటూ మంచిగా అది పిండి అనేది మనకు తెలుస్తుంది. ఊకనే ఎట్లా వేయించుతున్నాం అనేది జనరల్గా అందరికీ తెలుస్తుంది కదా. మనం రవ్వ లడ్డు అయితే ఎట్లయితే చేస్తామో అట్లా మంచిగా ఆ క్రిస్పీనెస్ అనేది మనకు తెలుస్తుంది వేయించుతుంటే. సో అంత మంచిగా కావాలన్నమాట. చూడండి మీకు చూపిస్తున్నాను. సో సాఫ్ట్నెస్ కూడా అవుతుంది మంచిగా నెయ్యిలో అయితే వేయించుకోవాలి అట్లా. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తో. సో అది తీసి పక్కన పెట్టేసి అందులో బెల్లంలో కొద్దిగా వాటర్ అయితే పోసేసి పొయ్యి మీద అయితే పెట్టేసింది. మనకు కొంచెం పాకం రావాలి. ఇంకా ఇక్కడ చూడండి మిక్సీలో వేయమంటే మా అత్తమ్మ అందులో వేసేసి ఇంకా చిన్న అది ఉంటుంది కదా మనం మసాలా దినుసులు అవన్నీ దంచుకోవడానికి, దాంతో దంచుతుంది. సో ఎంతైనా పెద్దవాళ్ళకు ఓపిక కదా, అదే మనమైతే అట్లా చేస్తామా, కొన్నైనా సరే మిక్సీలో వేసుకొని ఇలా అంటాము. సో ప్రస్తుతానికి రోకల్ బండ అవైలబుల్గా లేదు కాబట్టి సో దాంతో అట్లా కొంచెం మ్యాష్ చేస్తుంది అనమాట. అక్కడక్కడ పలుకులు తగిలితే సూపర్గా ఉంటుంది కాబట్టి. సో ఇంతకుముందు కూడా మన వీడియో మన ఛానల్లో అయితే ఈ రెసిపీ అయితే నేను పోస్ట్ చేశానండి. సో మళ్ళీ ఒకసారి మా అత్తమ్మ చేస్తుంటే తీద్దామనేసి అయితే పెట్టేశాను. సో ఇక్కడ చూడండి మనకు బెల్లం అయితే కొంచెం కొంచెంగా అయితే పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి.
సో ఇంకా మా అత్తమ్మ చేస్తుంది అనేసి నేనైతే ఇంకా వీడియో అయితే తీసిన అనమాట. ఇంకా సో ఇంకా పాకంలో నెయ్యి అయితే వేసుకుంటున్నారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మంచి హెల్దీ రెసిపీ అండి ఇది వచ్చేసి చెప్పాలంటే. ఇంకా ఇప్పుడు పాకం వస్తుందా లేదా అని చూస్తుందన్నమాట. వాటర్లో వేసి కొంచెం ఇంకా రాలేదు, ఇంకొంచెం సేపు పడుతుందని. సో ఇదైతే ఒక మంచి వేయించుకున్న పిండిని ఒక మంచి బేసన్లో అయితే వేసేస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కాజు బాదం అవి కూడా అట్లా పల్లీలలాగా మ్యాష్ చేసి వేసుకోవచ్చు అక్కడక్కడ పలుకులుగా ఉన్న వాళ్ళైతే. సో సింపుల్గా ఉండాలి, మనకి ఇంట్లో ఉన్న వాటితో వేసుకోవాలంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా పాకం అయితే వచ్చేసింది. కొంచెం దగ్గరికి ఇలా వస్తే సరిపోతుంది, ఎక్కువ రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ మనకు లడ్డు ఎట్లా కట్టుకోవడానికి ఎంత కావాలి అంత మనం వాటర్లో వేసినప్పుడు అది కొంచెం ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వన్ బై వన్ నువ్వులు పల్లీలు అయితే యాడ్ చేస్తుంది పిండిలో. సో ఇవన్నీ ఈవెన్గా అంతా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత చూడండి పాకం వచ్చిన బెల్లాన్ని అందులో పోసేసుకుంటుంది అంతా. సో పోసేసుకుంది. ఇప్పుడు అంతా మంచిగా ఈవెన్ అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని కొద్దిసేపు జస్ట్ కొద్దిసేపు చల్లారబెట్టుకుంటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత మనము లడ్డూలు అనేది అయితే చుట్టుకోవాలండి. సో ఇంకా లడ్డూలు అయితే చూడండి చుట్టేస్తుంది మా అత్తమ్మ వన్ బై వన్. సో చాలా ఇందులో అన్ని ప్రోటీన్స్ ఉంటాయి, తెలిసిన విషయమే మనకు అందరికీ కూడా. మామూలుగా గ్రామాలలో ఇప్పుడు మాది విలేజ్ కాబట్టి సో అందరికీ ఈ చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లో ఇది ఉంటుందండి, చెప్పాల్సిన అవసరం లేదు. సో దాంతో ఏం చేయాలా ఏం చేయాలని మన ఛానల్లో నేను దోశ కూడా పోసి చూపించానండి. దీంతో చాలా బాగుంటాయి దోశలు కూడా, స్వీట్ స్వీట్గా ఉంటాయి, పిల్లలు చక్కగా కూడా తింటారు, మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇట్లా నేను కేక్ కూడా చేసిన, అండ్ కేక్ కూడా మన ఛానల్లో ఉంది రెసిపీ. ప్రతిదీ నేను దీంతో చేసిన అయితే ఖచ్చితంగా పెట్టిన. సో ఇప్పుడు లడ్డు చేస్తుంది అత్తమ్మ. ఇంతకుముందు చాలాసార్లు కూడా వేసింది మా అత్తమ్మ లడ్డు. సో ఇప్పుడైతే నేను కొంచెం ఖాళీగా ఉన్నాను కాబట్టి సో వీడియో అయితే తీసి అయితే పెడుతున్నాం. సో ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా మంచి పోషక విలువలు ఖచ్చితంగా పిల్లలకంతే. సో రోజుకొక్కటి ఇవన్నీ చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ కదా ఇది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసేసి చూడండి. సో చూడండి అన్ని లడ్డూలు అయితే చుట్టుకుంది అత్తమ్మ. ఇంకా సో ఇంకా ఈ రెసిపీ కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఈ గిన్నెలు కూడా పెట్టేసుకోవచ్చు ఇంకా. సో రెసిపీ కనుక నచ్చితే అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో, ఎట్లా చేసిందో మా అత్తమ్మ కూడా కామెంట్ చేయండి. సో వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని చాలామందికి ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. సో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా జస్ట్ ట్రై చేసుకుంటారు. సో పిల్లలకైతే మంచిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. సో డ్రై ఫ్రూట్స్ లడ్డు అవన్నీ స్తోమత లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒక్క పిండితోటి ఇట్లా ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా అయితే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. చేసిన తర్వాత కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ముందు లైక్ చేయండి friends. Thank you, bye bye.